నిజం ఇల్లు కదిలేలోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టేసి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, విజయనగరం చెందిన ఒక టీడీపీ మంత్రి, అదే జిల్లాకు చెందిన రాష్ట్ర స్థాయి నేత, వైసీపీ నేత బొత్స సత్యనారాయణ గారి కాళ్ళు మొక్కాడని చెప్పేసి ఈరోజు ఎల్లో మీడియాలో, మళ్ళీ ఇదేదో వైసీపీకి చెందిన సోషల్ మీడియా కాదు, వైసీపీకి చెందిన మీడియాలోనే కాదు, టీడీపీకి చెందిన సోషల్ మీడియాలోనే, టీడీపీకి చెందిన మీడియాలోనే చక్కర్లు కొడుతుంది, విమర్శలు కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా టీడీపీలో బీసీ నేతలను టార్గెట్గా చేసుకొని ఎక్కువ విమర్శలు చేయడం జరుగుతుంది. గతంలో మనం చూసాం మొన్న. అయితే ఎందుకు ఇంత కుట్ర కోణం ఏంటి అసలు? నిజంగా ఆయన బొత్స సత్యనారాయణ గారి కాలు మొక్కడా మంత్రి, అసలు ఏం జరుగుంటుంది అనేది ఒక ఆరా తీయడం మొదలెడితే తెలిసిన విషయం ఏంటంటే, ఈ అసెంబ్లీ సెక్షన్స్ జరిగేటప్పుడు విజయవాడ వెళ్ళడం కోసం అని చెప్పి విజయనగరం చెందిన మంత్రి శ్రీనివాస్ గారు, బండారు సత్యనారాయణమూర్తి గారు, ఈ జనసేన నేత వచ్చి వంశీ శ్రీనివాస్ యాదవ్ గారు, వీరు ముగ్గురు కలిసి వైజాగ్ ఎయిర్పోర్ట్ VIP లాంజ్లో కూర్చున్నారు. ఆ సమయానికే అక్కడికి బొత్స సత్యనారాయణ గారు కూడా రావడం జరిగింది. అక్కడ బొత్స సత్యనారాయణ గారు రావడంతో వెంటనే అదే సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి, సీనియర్ నేత కాబట్టి శ్రీనివాస్ గారు లేచి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడడం జరిగింది. వెంటనే ఆయనతో పాటు ఉన్న పక్కనున్న ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా, కూటమి ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి బొత్స సత్యనారాయణ గారితో కాసేపు మాట్లాడారు. అయితే ఈయన వాళ్ళకంటే ముందు వెళ్ళడం జరిగింది. అది అక్కడ జరిగిన నిజం అది. కానీ పెద్ద స్టోరీ వెళ్ళి బొత్స సత్యనారాయణ గారు అక్కడికి వెళ్ళగానే శ్రీనివాస్ గారు లేచి వెళ్ళి కాలు మొక్కి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాడు, వీళ్ళు లోపల ఏదో ఒప్పందాలు జరుగుతున్నాయి అని చెప్పి అదే టీడీపీకి చెందిన అదే సోషల్ మీడియా అవ్వచ్చు, అదే మీడియా అవ్వచ్చు, నిన్నటి నుంచి దుమ్మెత్తి పోస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఎంత దిగజారిపోవాలా రాజకీయాల కోసం అనేది ఇక్కడ ప్రశ్న. విజయనగరం జిల్లాలో రాజకీయాలు ఎలా ఉంటాయంటే ముఖ్యంగా వివాదాలకు పోరు. బొత్స సత్యనారాయణ గారు అవనియండి, లేదనుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ మధ్య శ్రీనివాస్ గారు అవనియండి, ఈ నేతలు ఎవరు కూడా వివాదాలకు పోరు. రాజకీయ పరంగా రాజకీయం ఎంతైనా చేస్తారు. అంత రాజకీయం చేయబట్టే గతంలో 2019లో 9 సీట్లకు 9-9 ఇక్కడ వైసీపీకి వచ్చాయంటే అంత గట్టిగా రాజకీయం చేయబట్టే. దానికొచ్చి ఈ శ్రీనివాస్ గారు అన్న ఆయన గతంలో వైసీపీలో ఉండి ఆయన టీడీపీకి వెళ్ళడం జరిగింది. రీసెంట్గా మంత్రులకి ర్యాంకులు ఇచ్చే ప్రాసెస్లో టీడీపీ అని నేను చెప్పడం కాదు, కానీ ఈ శ్రీనివాస్ గారి పైన చంద్రబాబు నాయుడు గారికి మంచి అభిప్రాయం ఉందంట. బాగా కష్టపడి పనిచేస్తున్నారు, బాగా రాజకీయాల్లో ముందుకెళ్తున్నారు, అందరినీ కలుపుకొని వెళ్తున్నారు, వివాదాలకు పోవట్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా పొగడడం జరిగిందంట. అది ఓర్చుకోలేకపోయారో లేదనుకోండి జీర్ణించుకోలేకపోయారు, కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలకి తెరలేపారు. ఇక్కడ ఇంకో విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ శ్రీనివాస్ గారు అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన బొత్స సత్యనారాయణ గారి తమ్ముడి మీదే పోటీ చేసి గెలవడం జరిగింది. ఇంకెక్కడ లోపల ఒప్పందాలు జరిగినట్లు, ఇంకెక్కడ లోపల రాజకీయాలు జరిగినట్లు.